ఇంకెన్నాళ్ళు చూడాలరా చిన్నపిల్లలపై దాడి? విశాఖపట్నంలో నేషనల్ హైవే పక్కన ఒక ఒక చిన్న పిల్లని కాళ్ళు చేతులు కట్ చేసి మురిక్కాలలో పడేశారంట. ఎవర్రా మీరు, మనుషులా మానవ మృగాల? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు రా నాయనా, ఇది నాకైతే అర్థం కావట్లేదు స్వామి. మొత్తం క్లారిటీగా చెప్తా. I miss you అని కూడా గోడ మీద రాశారంట. అక్కడ ఏం జరిగిందంటే, ఫస్ట్ ఒక చిన్న పిల్ల అక్కడ ఆట ఆడుకుంటూ ఉందంట. ఆ చిన్న పిల్ల మురిక్కాలువలో కాళ్ళు చేతులు చూసిందంట. చూసి వాళ్ళ తాతగారిని పిలిచిందంట. తాత తాత ఇక్కడ ఏదో ఉందని చూస్తే ఆయన చూసి ఇక్కడ ఏముందమ్మా అని చూస్తే ఆయన ఫస్ట్ బొమ్మలేమోలే అనుకున్నాడంట. కానీ మరికొంత సమయం తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తే అక్కడ చిన్న పిల్లవి కాళ్ళు చేతులు కట్ చేసి ఉన్నాయంట. ఆయన భయపడి వాళ్ళ ఇంట్లో వాళ్ళని పిలిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి చూసి కూడా వాళ్ళు భయపడి పోలీసులను పిలిస్తే పోలీసులు వాళ్ళకు కూడా ఏమీ అర్థం కాలేదంట. ఎవర్రా నాయనా ఇది చేసిందని. అది కూడా చేసింది కూడా ఒక అమావాస్య రోజు ఒక చిన్న పిల్లని కాళ్ళు చేతులు కట్ చేసి మురిక్కాలలో పడేశారు. వాళ్ళు మనుషుల మానవ మృగాల? ఇంకా ఎన్నాళ్ళు చూడాలరా నాకు అనిపిస్తుంది మామ. ఓకేనా? I miss you అని గోడ మీద రాశారంట. ఇలా చేసిన వాళ్ళకి గట్టి శిక్ష పడాలని నేను అనుకుంటున్నాను మామ. అక్కడ వచ్చిన పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీలో మాత్రం వాళ్ళు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళని గట్టిగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. చిన్నపిల్లలపై ఎన్నాళ్ళు ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం ఇంకా చూస్తూనే ఉండాలా? గట్టి సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలి మామ. ఆ చిన్నపిల్లకి జరిగిన అన్యాయం ఇంకా ఎవరికీ జరగకూడదు. అది కూడా ఒక అమావాస్య రోజు జరిగిందంట. ఏంటో ఈ ఈ వింత మనుషులు వింత జీవులు అని నాకు అనిపిస్తుంది మామ. మీరు కూడా అదే అనుకుంటే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి కింద కామెంట్లో తెలవండి. నెక్స్ట్ వీడియోలో మనకి అప్డేట్స్ మొత్తం రాగానే ఓకేనా, అసలు ఏం జరిగింది, పోలీస్ ఎంక్వైరీలో ఎవరెవరు బయటకు వచ్చారు, అసలు ఎవరు చేశారు అన్నది మొత్తం నెక్స్ట్ వీడియోలో విత్ క్లారిటీగా విత్ ప్రూఫ్స్తో చెప్తాను మామ. ఫస్ట్ వీడియో లైక్ చేసుకోండి, కింద కామెంట్లో తెలపండి చిన్న పిల్లకి జరిగింది అన్యాయమా కాదా. కుదిరితే మన ఛానల్ ఫాలో అవ్వండి.